Nellore జిల్లా కావలి మండల రెవెన్యూ ఇరిగేషన్ కార్యాలయాల్లో ఇరిగేషన్ ఏఈ జంపాని కిరణ్కు ఘన సన్మానం జరిగింది. మొంథా తుఫాను సమయంలో ఏఈ కిరణ్ సమర్థవంతంగా విధులు నిర్వహించడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా A E Kiran cyclone fighter award అందుకున్న విషయం తెలిసిందే. సోమవారం కావలి మండల రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ శ్రావణ్ కుమార్ చేతుల మీదుగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉప తహసీల్దార్ మురళీధర్ రాజు, కావలి వ్యవసాయాధికారిణి లలిత, ఉద్యానవన శాఖ A D Sudhamayi, housing A D Srinivasulu, A P M Krishnarao, anganwadi supervisor Krupamma, వీఆర్ఓలు పాల్గొన్నారు. అనంతరం కావలి నీటిపారుదల శాఖ కార్యాలయంలో ఇరిగేషన్ ఈఈ ముజాహిద్ ఖాన్ చేతుల మీదుగా ఏఈ కిరణ్ను సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో Vinjamuru, Kavali sub division irrigation డీఈలు రమణారావు, రామారావులు, కావలి రూరల్ విద్యుత్ ఏఈ శ్రీనివాసులు రెడ్డి, ఇరిగేషన్ ఏఈ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఈ కిరణ్ మాట్లాడుతూ అందరి సహకారంతో మొంథా తుఫాన్లో సహాయక చర్యలు చేపట్టినట్లు చెప్పారు.
మొంథా తుఫాన్ సమయంలో కావలి మండలంలోని చెరువుల నిర్వహణలో అవిశ్రాంతంగా శ్రమించిన కావలి ఇరిగేషన్ ఏఈ కిరణ్ సార్కి గౌరవ ముఖ్యమంత్రి వారి చేతి మీదుగా మొంథా తుఫాన్ ఫైటర్ అవార్డు లభించిన సందర్భంగా ఈ కావలి మండలంలో ఉన్న మండల స్థాయి అధికారులందరూ కూడా ఈరోజు ఘనంగా సత్కరిస్తున్నాం.
ఈ కావలి మండల స్థాయి అధికారులు సిబ్బంది అంతా కీర్తిస్తూ యు అంటే ఉన్నారు, ఎం అంటే మంచి మనసు కలిగిన మన, ఏ అంటే అభిమాన అధికారిని, ఆర్ అంటే రవంత సన్మానించుకుంటున్నాము.
ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ ఈ మంతా ఫైటర్గా అవార్డు తీసుకున్నారు మన కిరణ్ ఏ ఏడబ్ల్యూ గారు, assistant executive engineer J Kiran Kumar. ఆయన ఈయన చాలా మంచి సేవలు చేశారు. మన కావలి బిగ్ ట్యాంక్ కానీ వేరే అదర్ కావలి చుట్టుపక్కల ఉండే చెరువుల్లో కానీ అతను చాలా బాగా సేవలు అందించి సకాలంలో నిర్ణయాలు తీసుకొని, ఆలస్యం అయితే మళ్ళీ చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగేవి. సకాలంలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా ప్రమాదాలు నివారించగలిగి ఒక రకంగా ఒక ఊరిని కాపాడినట్టు మన సినిమాలో చూస్తుంటాం. అంత బాగా చేశారు ఈయన. కాబట్టి ఇతనికి మేము వాళ్ళ చిన్న చిన్న చిరు చిన్న సైజు సన్మానం నిర్వహించుకున్నాం.
ఈ మధ్య వచ్చిన తుఫాను మన కావల్లో ట్వంటీ త్రీ సెంటీమీటర్స్ రైన్ఫాల్ నమోదైంది. అయితే దీన్ని ఒక్కదాన్నే మనం బయటికి సముద్రానికి పంపించగలిగా అనుకున్నారు. కానీ పైన అప్పర్ ల్యాండ్లో అంటే జల్దంకి, వరికుంటపాడు, కనిగిరిలో పడిన దాదాపు హండ్రెడ్ సెంటీమీటర్స్ అంటే one metre depth of rain ఇది రన్ ఆఫ్ని మనం ఈజీగా సముద్రానికి పంపించగలిగాం. అంటే అది అంత ఈజీ కాదు. మనకుండే ముప్పై చెరువులకి సంబంధించిన మొత్తం పైనుంచి వచ్చే రన్ ఆఫ్ అంతా మనం ఈజీగా సముద్రానికి పంపించగలిగాం. ఎక్కడ ఏ చెరువు ఒక్క చిన్న బ్రీచ్ కూడా పడకుండా చేయగలిగామంటే దాంట్లో మెయిన్ ముఖ్యంగా కారణం మన కిరణ్ ఏఈ గారు. సో దానికి సంబంధించి దాన్ని గుర్తించి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. అతను పడిన కష్టానికి వచ్చిన అవార్డు గుర్తించినందుకు మేమంతా అభినంద అభినందిస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.